ఆయనకి కళ్ళిచ్చినందుకే, మనకి కళ్ళిచ్చాడు కదా, కృతజ్ఞతాపూర్వకంగా కళ్ళిచ్చిన వాడు కానుకుండా నువ్వు కోట్ల నువ్వు కళ్ళు పొందలేవు. నా కళ్ళిచ్చిన వాడికి నేను భక్తి చేయటానికి నా మనస్ఫూర్తిగా నేను వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇక్కడ సాష్టాంగం చేస్తున్నాను. ఇది జ్ఞానవంతు లక్షణం. నేను సాహిబుని కదా, నేను కాబట్టి నమాజ్కి వస్తా, లేదు, అలా లేదు. నువ్వు అజ్ఞానివే, సాహిబుల ఇంట్లో పుట్టినా నువ్వు నరకానికే పోతావు అలా చేస్తే. జ్ఞానవంతులు కండి అంటున్నాడు దేవుడు. నువ్వు హిందువులో ఇంట్లో పుట్టినా అంతే, క్రైస్తవుల ఇంట్లో పుట్టినా అంతే. గ్రంథాలన్నింటిలో భగవంతుడు ఒకే ఒక్కడున్నాడు. భగవద్గీతలోనైనా, ఖురాన్లోనైనా, బైబిల్లోనైనా దైవం ఒక్కడే పరిచయం. వాడు భాషలు మారినాయి అంతే. అవే మంచినీళ్ళు, అవే పాని, అవే వాటరు, పదార్థం మారలే, పిలిచే భాష మారింది. మూడు గ్రంథాల్లో పరిచయమైన భగవంతుడు ఒకే ఒక్కడు, ముగ్గురు కాదు. సాహిబులు అందరికీ కళ్ళిచ్చినోడు కాదు, మానవులందరికీ కళ్ళిచ్చినోడు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, రోజు ఇలా రోజులు గడిచిపోయాయి, ఇలా నెలలు గడిచిపోయాయి, సంవత్సరాలు గడిచిపోయాయి. దేవుడు ఎవరో చెప్పండి ఒకసారి. మరి ఏది సన్మార్గం, ఏది నిజమైన భక్తి ఒకసారి చెప్పండి. మైక్ ద్వారా వినేవాళ్ళు మీ మనసుకు మీరు చెప్పుకోండి, మసీదులో ఉన్నవాళ్ళు మీరు నాకు ఆన్సర్ చేయండి. ఎవరు దేవుడు, ఎందుకు దేవుడు, ఎంతమందికి తెలుసు? మీరు ఎలా గడిపితే రోజులు అయిపోతాయి, వారాలు అయిపోతాయి, నెలలు అయిపోతాయి, సంవత్సరాలు అయిపోతాయి. కానీ అజ్ఞానం అనే చీకట్లోనే ఉంటారు. జీవితంలో ఎంత గడిపినా ఏం రాదు, ఆలోచించితే మాత్రమే జ్ఞానం వస్తుంది. ఒక్క నిమిషం ఆలోచించండి సోదరులారా, సోదరిమణులారా, ఒక్క నిమిషం, ఒక ఒక పావు గంట, ఒక పది నిమిషాలు, ఒక పావు గంట ఒక్కసారి ఆలోచించండి. నన్ను పుట్టించిన వాడినే నేను దేవుడు అంటున్నానా? మానవులందరినీ సమదృష్టితో చూస్తున్నానా? కుల వర్ణ వివక్ష చేస్తున్నానా? దేవుడు చేయలేదు. దేవుడు అందరికీ సమంగా నీళ్ళు వర్షం కురిపిస్తున్నాడు, అందరికీ సమంగా ఆకలి పెట్టాడు, అందరికీ సమంగా కళ్ళు ఇచ్చాడు, అందరికీ సమంగా దాహం పెట్టాడు, నీళ్ళు ఇస్తున్నాడు, అందరికీ నిద్ర పెట్టాడు. దేవుడు ఎటువంటి పక్షపాతం చూపించలేదు. దేవుడి పేరుతో వ్యాపారం చేద్దాం అనుకున్నటువంటి పండిత వర్గం అన్ని వర్గాల్లో, మూడు వర్గాల్లో, సాయిబుల్లో కానీ, హిందువుల్లో కానీ, క్రైస్తవుల్లో కానీ దేవుడి పేరుతో ఎంతో కొంత వ్యాపారం చేసుకుందాం అనుకునే వాళ్ళే వాడి మాట మాకండ్రా, వీళ్ళ మాట మాకండ్రా, వీళ్ళ మాట మంది మనకే గొప్ప అని చెప్పి మన మధ్య వివక్ష చేస్తున్నారు. అర్థమవుతుందా? వాస్తవానికి మానవ శరీర నిర్మాణం కానీ, ప్రకృతి కానీ, ప్రకృతిలో ఏదైనా మానవ శరీరానికి అవసరమైనటువంటి ఈ నిద్ర కానీ, ఆహారం కానీ ఏదైనా సరే తేడా ఉందా?
సాయిబుల దేవుడు సాయిబులకి అన్నం పెట్టాడు. ఆ అన్నం హిందువులు తింటే అరగదు. అలా ఉందా? ఎవ నా నాలుక మీద ఉప్పు గల్లు ఎత్తే ఉప్పగే ఉంటుంది, హిందువుల నాలుక మీద ఉప్పు గల్లు ఎత్తే తీయగా ఉంటుంది ఏంటి? ఆ నాలుక సృష్టించినోడే ఈ నాలుక సృష్టించినోడు అక్కడే. అర్థమవుతుందా? మానవుడు అనేవాడికి నాలుకనిచ్చిన వాడు ఆయనే. ఆలోచించండి సోదరులారా, భక్తి అనేది మహత్తరమైనటువంటి మానవుడికి ఇయ్యబడినటువంటి గొప్ప ఆయుధం. దానితో నువ్వు దైవాన్ని ప్రసన్ ప్రసన్నం చేసుకొని ఏదైనా సాధించగలుగుతావు. ఇది చరిత్ర.